గురుగారు, ఈ మధ్య ఒక ట్రెండింగ్ ప్రశ్న అని అనుకోవచ్చు, ట్రెండింగ్ న్యూస్ అనుకోవచ్చు. మొన్న శ్రావణ పౌర్ణమికి రక్షాబంధనం, అన్న చెల్లెళ్ళు చక్కగా రాఖీ కట్టుకొని పండగ జరుపుకోవటం జరిగింది. అయితే ఎవరైతే అన్న తమ్ముళ్ళకి అక్కా చెల్లెళ్ళు రాఖీ కట్టారో వాళ్ళు ఈ అన్నా తమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళకి వాళ్ళ ఇంటికి అంటే పుట్టింటికి పిలిచి వారికి బట్టలు పెట్టి అంటే పసుంకం పెట్టి పంపించకపోతే వారికి కీడు జరుగుతుంది అని చెప్పే మాట ఇప్పుడు ప్రచారంలో ఉందండి. ఈ గ్రహణం అయినటువంటి మర్నాడు, ఇప్పుడు మనకి పౌర్ణమి రోజు గ్రహణం ఉంది కదండి, పాడ్యమి నుంచి కూడా ఈ మహాలయం వస్తుంది కదా పదిహేను రోజుల పాటు. ఈ పదిహేను రోజుల్లో అంటే ఈ పౌర్ణమి వెళ్ళిన తెల్లవారి నుంచి అమావాస్య లోపల ఈ పదిహేను రోజుల లోపలే పిలిచి పెట్టాలి. పెట్టకపోతే గనక వారికి కీడు జరుగుతుందట. ఇది
నేను ఇప్పటివరకు ప్రతిదానికి ప్రమాణాన్ని శ్లోక రూపంగా చెప్పి మరీ చెప్పా. అలా చెప్పిన గాడిద ఎవడు ఉన్నాడో వాడిని ఆ ప్రమాణం చెప్పానండి. వాడు ప్రమాణం చూపించకపోతే నేను ఇక్కడికి వచ్చే లెంపలేసుకుంటా. అబద్ధాలు వరుసగా చెప్పడం కాదు, ఇది చెప్పాలి. ఆ బట్టలు కొట్టు వాడికి ఏవో బట్టలు మిగిలి ఉంటాయి, ఈ వంకను తోసేద్దామనే ఆలోచన.
ఒక్కోసారి గాజులు అంటారు, ఒకసారి
ఓసారి ఆ మధ్య నాలుగైదేళ్ళు అనుకుంటాను, మగపిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళ పేర్లు తలుచుకుని ఒక్కొక్కడికి వెండి పెళ్ళి వెండి గ్లాస్ ఇవ్వకపోతే పిల్లలు ఎగిరిపోతారని. వెండి గ్లాసులు ఇవ్వాలా? ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటారు, ఇవ్వలేని వాళ్ళు ఉంటారు. చచ్చినారా అందరూ? వాడి దగ్గర మిగిలి ఉంటాయి.
నాకు నవ్వొస్తుంది గురు.
మంచి మంచి ఛాన్స్ అనుకున్నాడంతే పంపించాడు. కనిపించిన ప్రతిదాన్ని నమ్మద్దు, చెప్పిన ప్రతిదాన్ని ఆచరించొద్దు.
శాస్త్ర ప్రమాణం
కేవలం వ్యాపారం వేళ వ్యాపారం వ్యాపారం వ్యాపారం
ప్రతిదీ వ్యాపార ధోరణి అయిపోతుంది.
వద్దొద్దు, అన్ని ప్రమాణం. అందుకనే వాట్సాప్లో ఎవడైనా రాస్తే నేను ఈ ప్రమాణం ఏమిటని అడగాలి, కానీ వాడి నెంబరు అడ్రస్ ఇవ్వడు వాడు. దాంతో ఏం చేస్తాం? గాలిలోకి రాయి విసిరినట్టే. వద్దు, ప్రమాణం అడగాలి. ఏ కారణంగా ఏ గ్రంథంలో ఏ అధ్యాయంలో ఏ శ్లోకంలో ఇది చెప్పబడిందో చెప్పు, నేను నమ్ముతా.
దీన్ని మనం ఏం నమ్మక్కర్లేదు. ప్రేక్షకులందరికీ కూడా విజ్ఞప్తి, ఇప్పుడు గురువుగారు చెప్పింది అదే, ప్రతిదీ కూడాను వ్యాపార ధోరణితో చూస్తున్నారు కాబట్టి అసలైనటువంటిది మన శాస్త్రం ఏం చెప్పింది దాని పక్కకి వెళ్ళిపోతుంది. మన శాస్త్రాన్ని మనం పట్టుకుందాము, గురువులు చెప్పిన మాట మనం విందాము, ముందుకు వెళ్దాము.